ఏపీలో జరుగుతున్న ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై హాట్ కామెంట్స్ చేశారు మంత్రి అచ్చెన్నాయుడు. బదిలీలలో నాయకులు, అధికారులు ఎవరైనా లంచం తీసుకుంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అలా పైరవీలు చేసి బదిలీలకు ప్రయత్నించినా, బదిలీలు చేయించుకున్నా వాటిని తక్షణమే నిలుపుదల చేస్తామన్నారు. శ్రీకాకుళం జిల్లాలోని కొత్తపేట, టెక్కలిలో అన్న క్యాంటీన్లు ప్రారంభించిన తర్వాత ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. కర్ణాటక, తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణంపై కొన్ని ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఫ్రీ బస్ స్కీమ్పై సమగ్రంగా అధ్యయనం చేస్తున్నామని, త్వరలోనే ఉచిత బస్సు ప్రయాణంపై నిర్ణయం తీసుకుంటామని అచ్చెన్నాయుడు చెప్పారు.
లోపాలు బయటపడుతున్నాయి. ఏదో ఆదరా బాదరగా చేయడం కంటే తెలంగాణలో ఏ రకంగా జరుగుతుంది, బెంగళూరులో ఏ రకంగా జరుగుతుంది, దీనికంటే మిన్నగా మనం ఏ రకంగా చేయగలం అనేది ఒక స్టడీ చేయమని ఒక అధికార బృందానికి నిర్ణయించాం. వాళ్ళు ఇప్పుడిప్పుడే పర్యటన చేస్తున్నారు. వీలైనంత తొందరగా రిపోర్ట్ వస్తే ముఖ్యమంత్రి నాయకత్వంలో కేబినెట్ లో డిస్కస్ చేసి ఇచ్చిన మాట ప్రకారం వీలైనంత తొందరగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తాం.